యోగ కర్మసు కౌశలం అన్నారు పతంజలి మహర్షి. ఎక్సలెన్స్ త్రూ మెడిటేషన్, ధ్యానం ద్వారా మనం చేసే ప్రతి పనిలోనూ నైపుణ్యత పెరుగుతుంది. Buddha-CEO quantum foundation శాస్త్రీయ దృక్పథంను జోడించి బోధించిన ధ్యాన శిక్షణ తరగతులను అటెండ్ అయ్యాక నా అంతరంగంతో నేను కనెక్ట్ అవటం మొదలైంది. నా ఆలోచనలు, భావాల ద్వారా నా వాస్తవికత నేనే సృష్టించుకుంటున్నాననే విషయం నాకు బాగా తెలిసింది. దీనివల్ల నా స్ట్రెస్ లెవెల్స్ అన్నీ తగ్గిపోయాయి. ఉద్యోగరీత్యా నా నైపుణ్యత ఎంతో పెరిగింది. నాకున్న హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనే అనారోగ్య పరిస్థితి నుంచి స్వస్థత చేకూరింది. ఫ్రెండ్స్, ధ్యానం అనేది సర్వరోగ నివారిణి, సకల భోగకారిణి, సత్యజ్ఞాన ప్రసాదిని. రిజిస్ట్రేషన్ చేసుకుని ఈ న్యూ ఇయర్ సందర్భంగా మీకు మీరు కానుక ఇచ్చుకోండి.
So Buddha CEO 21 days program, online program. ఈ ప్రోగ్రాంలో మనందరం కలిసి ధ్యాన సాధనతో మనకే తెలియని మనలో ఉన్న కొత్త విషయాల్ని సాధించి శోధిద్దాం. అదే కాకుండా సంపద, సమృద్ధి, ఆరోగ్యం, ఆనందం, ఇదే కదా జీవిత పరమార్థం. ఇది మనమే చేసుకోగలము అన్న కృత నిశ్చయంతో ఈ సాధనలో కలిసి ప్రయాణిద్దాం my dear friends. So తప్పకుండా రిజిస్ట్రేషన్ ముందే చేసుకోవాలి మీరు. Thank you.